మకర రాశి వారికి జనవరి 21 నుండి 31, 2025 వరకు సమయం మిశ్రమ ఫలితాలను సూచిస్తుంది. ఈ కాలంలో గ్రహాల సంచారం మీ జీవితంలో వివిధ రంగాలను ప్రభావితం చేయనుంది. సూర్యుడు జనవరి 14న మీ రాశిలోకి ప్రవేశించడం వల్ల మీరు మీ స్థానం నుంచి వేరే స్థానానికి మారవచ్చు. ఉద్యోగం మార్పు అయినా, ఊరు మార్పు అయినా ఉండవచ్చు. అలాగే ఆరోగ్యంపై ప్రభావం కూడా చూపవచ్చు. సూర్యగ్రహ ప్రీతి కోసం ఓం సూర్యాయ నమః మంత్రం జపించడం మంచిది. జనవరి 22 నుండి కుజుడు మీ ఆరో ఇంటిలో తిరోగమనం ప్రారంభమవుతుంది. డబ్బు చేతికి అందుతుంది. ధనాదాయానికి అవకాశాలు ఉన్నాయి. ఇది శక్తి స్థాయిలను పెంచుతుంది. అయితే శారీరక శ్రమ, ఆరోగ్యం మీద శ్రద్ధ అవసరం. గాయాలు కాకుండా చూసుకోండి మరియు మానసిక ఒత్తిడిని తగ్గించుకోవాలి. కుజగ్రహ ఆరాధన మంగళవారం హనుమాన్ ఆలయంలో పూజ చేయించుకోవడం మంచిది. ఎర్రటి వస్తువులు దానం చేయడం వల్ల ప్రమాదాలు తప్పుతాయి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.